అందరికీ శుభోదయం. మనము ఈరోజు తెలుసుకోబోయే అంశము నాటకం అనే అంశం గురించి తెలుసుకుందాం. నాటకాంతం హి సాహిత్యం అని భరతుడు తన నాట్యశాస్త్రంలో తెలియజేశారు. నాటకము అంటే దృశ్య రూప ప్రక్రియ. నాటకం నందు ప్రధానంగా ఉండేటటువంటి అంశాలు ఏమిటంటే, ఒకటి నాంది, రెండవది ప్రస్తావన, తర్వాత మూడవది ప్రధానమైనటువంటి పాత్రల యొక్క ప్రదర్శన, అలాగే చివరిగా ఉండేది భరతవాక్యం. నాంది అంటే ఏమిటి? నాటకం ప్రారంభానికి ముందు దైవ ప్రార్థనతో అక్కడ ఉన్నటువంటి ఆ నాటకం నందు ప్రదర్శించబోయేటటువంటి నటులు, దర్శకులు, సూత్రధారుడు, ఇలాంటి వాడు. సూత్రధారుడన్నా దర్శకుడన్నా ఒకరే, డైరెక్టర్ అంటారు ఆంగ్లంలో. ఆ సూత్రధారుడు ఇంకా ఇతర పాత్రధారులు అందరూ కలిసి తెర వెనుక పాడేటటువంటి దైవ ప్రార్థన శ్లోకాలు ఉన్నటువంటి దాన్ని నాంది అంటారు. మరి నాంది అనేది ఎందుకు చేస్తారంటే, ఆ నాటకం మొదలుపెట్టినప్పటి నుంచి చివరి వరకు ఎటువంటి ఆటంకం కలగకుండా చక్కగా పూర్తవ్వాలి అని ఉద్దేశంతో గణపతి ప్రార్థనతోనే మొట్టమొదటి మొదలు పెడతారు. తర్వాత నటరాజస్వామిని ప్రార్థిస్తారు. తెర వెనుక జరిగే పూజా కార్యక్రమాన్నే నాంది అంటారు. నాందిలో రెండు ఉన్నాయి. ఒకటి తెర వెనుక ముందు చేశాక తెర తీసిన తర్వాత కూడా మరొకసారి ఒక నాటకంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి కథను ప్రస్తావిస్తూ ఆ యొక్క నాటకమునందు ఉన్నటువంటి ప్రధాన నాయకుడు, నాయిక ఇద్దరు కలిసి ఆ పాటని పాడి వినిపించడము ఉంటుంది. అలాగే ఇతర పాత్రధారులందరూ కూడా మనకి ఆ రంగస్థలం మీద, స్టేజ్ అంటే రంగస్థలం, రంగస్థలం మీద కనబడతారు. ఇది నాంది. తర్వాతది ప్రస్తావన. ప్రస్తావన అంటే ఒక నటుడు, ఒక నటి. ఆ రోజుల్లో నటి, నటుడు అని ఇద్దరు ఉంటారు. అంటే నాయకుడికి తోడుగా ఉండే ఒక స్నేహితుడు, నాయికకు తోడుగా ఉండే ఒక నటి, ఉపనాయికలాగా వాళ్ళిద్దరు ఉంటారు. ఇట్లా మీకు చూస్తుంటారు సినిమాలలో కూడా. నటుడుతో ఎప్పుడు ఒక స్నేహితుడు ఉంటాడు, హీరోతో ఒక స్నేహితుడు ఉంటాడు, అలాగే హీరోయిన్కి కూడా ఒక స్నేహితురాలు ఉంటుంది, చెలికత్తెలాగా. వాళ్ళు వచ్చి ఈ నాటకం యొక్క పేరు, నాటకంలో ఉన్న ప్రధానమైన కథ, అలాగే దానిలో వచ్చేటువంటి పాత్రలు, వాటి గురించి చెప్పి వెళ్తారు. ఇది ప్రతి అంకానికి ముందు కూడా జరుగుతూనే ఉంటుంది. చివరిది భరతవాక్యం. భరతవాక్యము అంటే నాటకం పూర్తయిన తర్వాత ఈ నాటకము చూసిన వాళ్లకు, విన్న వాళ్లకు మంగళమగుగాక, శుభం జరుగునుగాక అంటూ మీకు ఆ భరతవాక్యం అనేది ఉంటుంది. ఇవన్నీ కూడా కలిపి మనకి ఈ నాటకంలో కనిపిస్తాయి. ఇక నాటకంలో ఉన్న లక్షణాలు ఏమిటంటే, నాటకము 5 అంకాలు ప్రధానంగా ఉంటాయి. 5 కన్నా ఎక్కువైనా ఉండొచ్చు, 5 కన్నా తక్కువ ఉంటే నాటిక అంటారు. నాటకము అంటే 5 అంకాలు ఉంటాయి. ఒక్కొక్క అంకంలో ఒకరోజు జరిగిన కథ మాత్రమే ఉంటుంది. 5 అంకాలు పూర్తిగా 5 అంశాల మీద ఉంటాయి. పెద్ద నాటకం ఉన్నప్పుడు 5 అంకాలు ఉంటాయి. నాటిక అంటేనేమో 4 అంకాలతోనే ముగిస్తారు. అలాగే ఇక ఏకాంకికలు కూడా ఉన్నాయి కొన్ని, ఒక్క అంకమే ఉంటుంది అందులో. అలాగే ఇప్పుడు కాలంలో వీధి నాటకాలు అవన్నీ కూడా వచ్చాయి. నాటకం అనేది ఎప్పటి నుంచో తంజావూరు రాజుల కాలం నుంచి యక్షగానాల రూపంలో ప్రారంభమైనటువంటి ప్రక్రియ ఇది. ఒకానొకప్పుడు శివుడు కైలాసంలో తాండవం ఆడుతూ పార్వతీదేవితో కలిసి ఆయన నటించేవారని, అది రంగస్థలమని, కైలాసం గిరినే రంగస్థలంగా చేసుకొని నటరాజస్వామి పేరుతో శివుడు తాండవం చేశాడని, అక్కడ నుండి మొదలైంది ఈ నాటకము అనే ప్రక్రియ అని భరతుడు నాట్యశాస్త్రంలో కూడా పేర్కొనడం జరిగింది. మరి ఇవి మనకి ప్రధానంగా ఉండేటటువంటి నాటక లక్షణాలు. మరి ఈ నాటకం అనే ప్రక్రియ ఈ మధ్య కాలంలో మరలా అభివృద్ధిలోకి తీసుకురావాలని ఎంతోమంది కృషి చేస్తున్నారు. ఈ సినిమాలు, చలనచిత్రాలు వచ్చేసరికి నాటకము అనే ప్రక్రియ మరుగున పడిపోయే ప్రమాదం ఏర్పడి విద్యార్థులకు నాటకం గురించి తెలియజేయడము జరుగుతున్నది. అది మీ పాఠ్యాంశాలలో డిగ్రీ స్థాయిలో కూడా పెట్టడం జరిగింది. కాబట్టి ఈ నాటకాన్ని కాపాడుకోవాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉంది. స్వస్తి.